నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. పెద్ద నోట్ల రద్దుతో నల్లధనంపై మెరుపుదాడి చేసిన మోదీ సర్కార్ లెక్కలోకి రాని ధనాన్ని పూర్తిగా వెలుగులోకి తీసుకురావాలన్న గట్టి పట్టుదలతో ఉన్నట్టు తెలుస్తోంది. లెక్కలు చూపని నల్లధనాన్ని ఉంచుకున్న వారు ప్రభుత్వం చర్యతో కొందరు అందులో కొంత మొత్తానికే లెక్కలు చూపిస్తుంటే మరికొందరు వాటిని నాశనం చేయడమో లేదంటే వేరే మార్గాల ద్వారా మార్పిడి చేస్తున్నారు. అయితే ప్రస్తుతం నోట్ల రద్దు తర్వాత కూడా పన్నులు, శిక్షల భయంతో వెల్లడించకుండా ఉన్న మొత్తం దాదాపు 5 నుంచి 6 లక్షల కోట్ల వరకు ఉండొచ్చని అంచనా. అది వెలుగులోకి తీసుకువచ్చి వాటిని ప్రజా సంక్షేమ కార్యక్రమాలకు వినియోగించాలని యోచిస్తోంది సర్కారు. అందులో భాగంగానే స్వచ్ఛందంగా ఆదాయం వెల్లడించేందుకు మరో అవకాశాన్నిచ్చింది. ఈ అవకాశాన్ని వినియోగించుకుంటే కనీసం పన్నుతో బయటపడవచ్చు. లేదంటే తర్వాత తీసుకునే కఠిన చర్యలు నల్లధన కుబేరులు మళ్లీ కలలోనైనా అలాంటి ఆలోచనను చేయడానికి వెనుకంజ వేసే పరిస్థితిని కల్పించనుంది కేంద్రం. ఈ అవకాశాన్నైనా నల్లధన కుబేరులు ఉపయోగించుకుంటారా, లేదంటే చట్టంలో ఉన్న లొసుగులని వెతికి పట్టుకుని తప్పించుకునే ప్రయత్నం చేస్తారా అన్నది చూడాలి.
నల్లధనంపై ప్రకటించిన యుద్ధం కేవలం పెద్ద నోట్ల రద్దుతో ఆగిపోదని ప్రధాని మోదీ ప్రకటించినట్టుగానే ఒక్కొక్కటిగా అస్త్రాలు బయటకొస్తున్నాయి. పన్ను చట్టాల్లోని లొసుగులు ఆసరాగా నల్లధన కుబేర్లు తప్పించుకుపోకుండా ఉండేందుకు నట్లు బిగుస్తోంది కేంద్రం. తమ దగ్గరున్న లెక్కల్లో లేని ధనాన్ని స్వచ్ఛందంగా వెల్లడించి తప్పు సరిదిద్దుకునేందుకు మరో అవకాశం ఇచ్చింది. నల్లధనానికి పేదల సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలకు ముడిపెడుతూ కొత్త పథకం ప్రతిపాదించింది. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన కింద అక్రమ ఆదాయాన్ని వెల్లడి చేసే వీలు కల్పించింది. ఈ పథకం కింద డిసెంబర్ 30 లోపు నల్లధనం ప్రకటిస్తే మొత్తం మీద 50% పన్నుతో సరిపెడుతోంది. డిసెంబర్ 30 తర్వాత అధికారులే నల్లధనం పట్టుకుంటే భారీ జరిమానా తప్పదు. పీఎంజీకేవైతో పాటే పన్నుల చట్టంలో ప్రస్తుతం ఉన్న నిబంధనలకు మరింత కఠినతరం చేస్తూ పన్ను చట్టాల్లో సవరణ బిల్లును ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ లోక్సభలో ప్రవేశపెడితే మరుసటి రోజే బిల్లుకు ఆమోదం లభించింది. మూజువాణి ఓటుతో బిల్లును సభ ఆమోదించింది.
कुल मिलाकर ये प्रयास होगा कि ये पैसा मुख्य धारा में आ जाए। जो केंद्र की सरकार को इससे साधन मिलेंगे, जो आज तक काले धन में छुपे हुए थे, उन साधनों को गरीब कल्याण कोष के रूप में बढ़ाया जाएगा और ग्रामीण क्षेत्रों में गरीबी उन्मूलन करने के लिए उस सारे कोष को लगाया जाएगा। जो आज अमीरों के पास काला धन था, वो गरीब के हित में प्रयोग होगा। इस कानून का ये उद्देश्य है। मैं इस सदन से गुजारिश करता हूं कि इस संशोधन को स्वीकार किया जाए।
The bill be passed. Those in favor may say aye.
Those against may say no. I think the ayes have it, the ayes have it. The motion is adopted and the bill is passed.
లెక్కలేని ధనాన్ని పోగేసుకున్న వారు పెద్ద నోట్ల రద్దు తర్వాత ఆ మొత్తాన్ని మళ్లీ నల్లధనంగా మార్చుకునేందుకు వివిధ మార్గాలు ఎంచుకుంటున్నట్లు గమనించిన ప్రభుత్వం కట్టడి చేయడానికి మరో అవకాశం కల్పించేందుకే కొత్త పథకం ప్రతిపాదించింది. తద్వారా నల్ల కుబేర్లు ఆదాయం వెల్లడించినట్టవుతుంది, సంక్షేమ పథకాలకు సాయపడినట్లు అవుతుంది. ఈ పథకం ప్రకారం పెద్ద నోట్ల రద్దు తర్వాత ఇంకా తమ వద్ద ఉన్న సొమ్మును వెల్లడించాలని అనుకునేవారు మొత్తం డబ్బుపై 30% పన్ను చెల్లించాలి. మిగిలిన 20%లో 10% జరిమానా, 30% పన్నుపై 33% సర్ఛార్జ్ కలిపి ఉంటాయి. ఈ సర్ఛార్జిని ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన పథకం సెస్సుగా పిలుస్తారు. వెల్లడించిన మొత్తానికి 50% పన్ను చెల్లిస్తే ప్రశ్నలు అడగరు. ఆ మొత్తం ఎలా సమకూరిందో చెప్పాల్సిన అవసరం లేని వెసులుబాటు ఉంటుంది. విదేశీ మారకద్రవ్య నిర్వహణ చట్టం, మనీ లాండరింగ్ నియంత్రణ చట్టం, మాదక ద్రవ్యాల చట్టం, నల్లధనం చట్టం కింద మాత్రం మినహాయింపు ఉండదు. ఇవన్నీ నల్లధన కుబేర్లు స్వచ్ఛందంగా వెల్లడిస్తే విధించే పన్ను మినహాయింపులు మాత్రమే. తనిఖీల్లో బయటపడితే మాత్రం భారీ మొత్తంలో వదిలించుకోవాల్సి ఉంటుంది. నల్లధనాన్ని ప్రకటించిన వారు ఆ మొత్తంలో 25% పేదరిక నిర్మూలన పథకానికి ఉద్దేశించిన డిపాజిట్ పథకంలో తప్పనిసరిగా జమ చేయాలి. ఆ డిపాజిట్లపై వడ్డీ ఉండదు. 4 ఏళ్ల పాటు వెనక్కి తీసుకునే అవకాశమూ లేదు. పీఎంజీకేవై ఉపయోగించుకోకుండా తాత్సారం చేసేవారు మాత్రం భారీ మూల్యాన్ని చెల్లించేలా పన్ను చట్టానికి కోరలు తొడిగింది ప్రభుత్వం. ఈ మేరకు ఆదాయపు పన్ను చట్టంలోని నిబంధనలకు సవరణలు చేశారు. రుణాలు, పెట్టుబడులు, నగదు, ఇతర ఆస్తులకు సరైన వివరణ లేని పక్షంలో ఆదాయ పన్ను చట్టం సెక్షన్ 115 BBEలో ప్రస్తుతం నిబంధనల ప్రకారం 30% పన్ను చెల్లించాలి. తాజాగా ఈ సెక్షన్కు ప్రతిపాదించిన సవరణల ప్రకారం సదరు మొత్తంపై 60% పన్ను విధిస్తారు. 15% సర్ఛార్జ్, మొత్తం మీద 75% పన్ను చెల్లించాలి. మినహాయింపులు వర్తించవు. ఆదాయ పన్ను అధికారి నిర్ణయిస్తే 75% పన్నుకు అదనంగా 10% జరిమానా విధించవచ్చు. అంటే ఈ కేసుల్లో మొత్తం విధించే పన్నులు, జరిమానాలు, సర్ఛార్జులు అన్నీ కలిపి 85%గా ఉంటాయి. అధికారులు స్వయంగా సోదాలు జప్తు చేసే సందర్భాల్లోనూ భారీ జరిమానాను ప్రభుత్వం ప్రతిపాదించింది. ఇటువంటి సందర్భాల్లో సెక్షన్ 271 AAB కింద ప్రస్తుతం 3 రకాల జరిమానాలు వసూలు చేస్తున్నారు. సోదాలు చేసినప్పుడు దొరికిన సంపద తనదే అని సదరు వ్యక్తి అంగీకరించి పన్ను కట్టేటట్లయితే ఆదాయంలో 10% జరిమానా వసూలు చేస్తున్నారు. ఆ ఆదాయాన్ని సదరు వ్యక్తి అంగీకరించని పక్షంలో అధికారులు రుజువు చేసినట్లయితే ఆదాయంలో 20% జరిమానా వేస్తున్నారు. ఇతర సందర్భాల్లో 60% జరిమానా ఉంటోంది. సవరణల ప్రకారం సోదాల్లో వెల్లడైన ఆదాయాన్ని అంగీకరించి పన్నులు కడితే ఆదాయంలో 30% జరిమానా, ఇతర కేసుల్లో 60% వసూలు చేస్తారు. సెక్షన్ 270A ప్రకారం ఆదాయాన్ని పూర్తిగా వెల్లడించని వారిపై పన్నులో 50% జరిమానా, తప్పు లెక్కలు చూపించిన వారికి పన్నులో 200% జరిమానా విధించే ప్రస్తుత నిబంధనలు కొనసాగుతాయి. ప్రస్తుతం బిల్లు ప్రకారం పీఎంజీకేవై పథకం కింద వెల్లడించే నల్లధనానికి సంబంధించిన మూలాలు అధికారులు అడిగే అవకాశం లేదని రెవెన్యూ శాఖ ఉన్నతాధికారులు చెబుతున్నారు. పెద్ద నోట్ల రద్దు తర్వాత ఈ నెల 10 నుంచి జమ చేసిన మొత్తాలు పీఎంజీకేవై పరిధిలోకి వస్తాయి. నల్లధనం రహస్యంగా దాచిపెట్టుకోవాలంటే జనం భయపడేందుకే ఇన్ని కఠిన నిబంధనలు తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. కొంతమంది తమ దగ్గరున్న లెక్కల్లో లేని ధనాన్ని కొత్త నోట్లతో మళ్లీ నల్లధనంగా మార్చుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుసుకున్నాకే 75 నుంచి 85% జరిమానా నిబంధన తెచ్చారు. IT అధికారులు సోదాల భయం ఉండేందుకే సోదా, స్వాధీనం నిబంధనలను కఠినతరం చేశారు. ప్రస్తుతం సోదాలు నిర్వహించినప్పుడు నల్లధనమని తేలితే 10% జరిమానా విధించే నిబంధన ఇప్పటికే ఉన్నా ఎవరూ పెద్దగా పట్టించుకోవడం లేదు. పన్ను ఎగవేతదారులు ఈ నిబంధనను దుర్వినియోగం చేస్తున్నారు. అందుకే ఈ స్థాయి కఠిన నిబంధనలు తెచ్చింది కేంద్ర ప్రభుత్వం.
ఐడియా స్కీమ్కి చెప్పాలంటే ఈ సవరణలు ఒక రకంగా చూస్తే ఐడియా స్కీమ్కి ఎక్స్టెండెడ్గానే ఉన్నాయి. అంటే అప్పుడు 40% ట్యాక్స్ కట్టమని చెప్పారు. ఐడియా స్కీమ్లో 40% కట్టినట్లయితే ఎటువంటి క్వశ్చన్స్ కానీ అడగరని చెప్పారు. ఇప్పుడు కూడా ఇప్పుడు తీసుకొచ్చిన సవరణలు కూడా చూస్తే 50% కూడా కట్టినట్లయితే మిమ్మల్ని ఎటువంటి క్వశ్చన్స్ కానీ ఏ ఫర్దర్ ప్రొసీడింగ్స్ ఉండవని చెప్పారు. సో ఒక రకంగా చెప్పాలంటే అప్పుడు యూటిలైజ్ చేసుకున్న వాళ్ళు ఇది మంచి అవకాశము, ఇంతకంటే మంచి అవకాశం వస్తుంది అనుకోలేము. సో బెటర్గా ఏంటంటే డిమానిటైజేషన్ స్కీమ్ కింద డిపాజిట్ చేసి 50% ట్యాక్స్ రూపంలో కట్టి 25% డిపాజిట్స్లో పెట్టడం ఉత్తమమైన పని. ఇది కొంతవరకు సేఫ్ జోన్ యూటిలైజ్ చేసుకోవాలనుకుంటే. ఇది కూడా మిస్ చేసుకున్నట్లయితే మళ్ళీ 85% ట్యాక్స్లో పడతారు. ఇంకా దానికి ఏం ఎగ్జామ్షన్స్ లేవు. ఇంకా.
పీఎంజీకేవై కింద లభించే వెసులుబాట్లను ఉపయోగించుకుంటే నల్లధన కుబేరులకు కొంతలో కొంత ఉపశమనం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. లేదంటే ఉన్నది కాస్త ఊడినట్టవుతుంది. ఎందుకంటే డిసెంబర్ 30 గడువు తేదీ తర్వాత మరిన్ని కఠిన చర్యలకు కేంద్రం ఉపక్రమించనుంది. నల్లధనాన్ని మార్చుకునేందుకు అక్రమ మార్గాలు ఆశ్రయించడం కంటే పన్నులు, జరిమానాలతో ఆ సొమ్మును తెల్లధనంగా మార్చుకునేందుకు ప్రభుత్వమే అవకాశాలు కల్పించాలని నిపుణుల నుంచి వచ్చిన సలహాలు, విజ్ఞప్తులు పరిగణలోకి తీసుకునే ఈ ఏర్పాటు చేసినట్లు సమాచారం. పన్ను చట్టం సవరణ బిల్లులో ఇదే అంశం పేర్కొంది కేంద్రం. ఇలాంటి అవకాశం కల్పించడం వల్ల చీకట్లో మూలుగుతున్న నల్లధనం ఆర్థిక వ్యవస్థలోకి ప్రవేశించడం సహా ప్రభుత్వానికి అదనపు ఆదాయం సమకూరుతుందన్నది నిపుణుల అభిప్రాయం. మొదట్లో కూడా కేంద్ర ప్రభుత్వం ఇలా స్వచ్ఛంద ఆదాయ వెల్లడి పథకం తెచ్చింది. ఈ పథకం గడువు సెప్టెంబర్ 30తో ముగిసింది. మొత్తం 65,000 కోట్లకు పైనే లెక్కల్లోకి రాని ఆదాయం వెల్లడైంది. ఇప్పుడు మరోసారి కల్పించిన అవకాశంతో ఎంతమేర నల్లధనం బయటకు వస్తుందన్నది డిసెంబర్ 30లోగా తేలిపోనుంది. నల్లధనం నియంత్రణకు పెద్ద నోట్ల రద్దుతో పాటు స్వచ్ఛందంగా ఆదాయ వెల్లడి పథకం మరో అవకాశం ఇచ్చింది. అయితే నల్లధనం కేవలం డబ్బు రూపంలోనే లేదు. వజ్రాలు, బంగారం, భవంతులు, ప్లాట్లు విదేశీ కరెన్సీ రూపంలో ఉండవచ్చు. మారిషస్, మనీలా, సింగపూర్ వంటి దేశాల్లో మనీ లాండరింగ్ విధానంలో కూడా ఉండే అవకాశం ఉంది. షేర్ మార్కెట్లో కూడా ఉంటుంది. ఇలా అన్ని రూపాల్లో ఉన్న నల్లధనాన్ని నిర్మూలించాల్సి ఉంటుంది. వాటిపై బినామీ లావాదేవీల నియంత్రణ చట్టంతో విరుచుకుపడనున్నారు. బంగారంపైన పన్ను వేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వచ్చే రోజులన్నీ నల్లధన కుబేరులకు చీకటి రోజులే. అయితే మరోసారి ఆదాయ వెల్లడి పథకాన్ని ప్రకటించి నల్లధన కుబేర్లకు అవకాశం ఇవ్వటం అంటే వారికి ఓ విధంగా విముక్తి కల్పించినట్టే అన్న ఆరోపణలు తోసిపుచ్చుతున్నారు నిపుణులు. నల్లధనాన్ని వెల్లడించకుండా ఆ డబ్బును నాశనం చేసే కన్నా వెల్లడికి అవకాశం ఇచ్చి వాటిని బయటకు తేగలిగితే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయవచ్చని, అందుకే మరో అవకాశం కల్పించినట్టు చెబుతున్నారు. సాగునీరు, గృహ నిర్మాణం, మరుగుదొడ్లు, మౌలిక సదుపాయాలు, ప్రాథమిక విద్య, ప్రాథమిక ఆరోగ్యం, జీవనోపాధి తదితర రంగాల్లోని ప్రాజెక్టులకు ఈ డబ్బును ఉపయోగించనున్నారు. నల్లధనం కష్టార్జితం కాదు, అప్పనంగా వచ్చే సొమ్మే కాబట్టి కనీసం సమాజానికైనా ఉపయోగపడుతుందన్న అభిప్రాయం కలిగిన వారెవరైనా ఈ పథకం కింద జమ చేసేందుకు ముందుకు రావచ్చు.
ఇప్పుడైతే ఇంతకుముందు ఐడియా స్కీమ్ ఒకటి ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్లో డిమానిటైజేషన్, థర్డ్ ఫేజ్లో వచ్చేసరికి బినామీ ట్రాన్సాక్షన్స్ ప్రొహిబిషన్ యాక్ట్, ఇక ఫోర్త్ ఫేజ్కి వచ్చేసరికి కొంత ఇంటున్నదంటే ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ని రద్దు చేసి I mean banking transaction tax అనేది ఒకటి తీసుకురావడం జరుగుతుంది అనుకుంటున్నారు. అది గిన వచ్చినట్టయితే కంప్లీట్గా ఆల్మోస్ట్ బ్లాక్ మనీ అనేది ఎరాడికేట్ అవుతుంది.
నల్లధనాన్ని వెలికి తీసేందుకు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల పట్ల అందరిలోనూ ఓ విధమైన ఆశాభావం కనిపిస్తోంది. భవిష్యత్తులో అవినీతి రహిత భారత్ వారి కళ్ల ముందు కనిపిస్తుంటే ఎవరికి మాత్రం సంతోషంగా ఉండదు? ఇక ముందు ఎలాంటి పని చేయించుకోవాలన్నా చేయి తడపాల్సిన అవసరం ఉండదంటే ఎవరికి మాత్రం సంతోషంగా అనిపించదు. ప్రస్తుతం తీసుకుంటున్న చర్యల ఫలాలు పూర్తి స్థాయిలో తాము పొందలేకపోయినా తర్వాతి తరాల వారైనా అనుభవిస్తారన్న ఆశతో అందరూ కేంద్రం తీసుకుంటున్న చర్యల పట్ల సానుకూలత వ్యక్తం చేస్తున్నట్లే అనిపిస్తోంది. పెద్ద నోట్ల రద్దుతో కష్టాలు పడుతున్నది వాస్తవమే. ఆ విషయాన్ని స్వయంగా ప్రధానమంత్రి కూడా అంగీకరించారు. ఏమాత్రం తేడా వచ్చినా ఫలితం ఎలా ఉంటుందో తెలుసు. అయినాగాని నిర్ణయం తీసుకున్నారు. అంటే దీర్ఘకాలంలో జరిగే ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకునే అలాంటి చర్యకు పూనుకున్నారాయన. ఎన్ని రకాలుగా చూసుకున్నా ఇప్పుడు కేంద్రం తీసుకుంటున్న చర్యలు నల్లధనం, అవినీతిని ప్రస్తుతం నిలదొక్కుకోకుండా చేసేవే. అయితే ఇలాంటి చర్యల వల్ల మళ్లీ నల్లధనం పోగుపడకుండా ఉంటుందని చెప్పలేం. వారి మార్గాలు వారికుంటాయి. అందుకే వ్యవస్థలో మార్పు రావాలి, ప్రజల దృక్పథంలో మార్పు రావాలి. అప్పుడు ప్రతి విషయానికి ప్రభుత్వమే జోక్యం చేసుకొని చట్టాలు చేయాల్సిన అవసరం ఉండదు, రాదు.